Hello all, welcome back to my channel. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 12:22, midnight 12:22. So ఈరోజు షాపింగ్కి వచ్చాను. అది కేమార్ట్కి. కేమార్ట్ 24 అవర్స్ ఉంటుంది. సో ఫస్ట్ టైం ఇలా ఇంత నైట్ టైంలో షాపింగ్కి వెళ్తున్నాను. సో మేము ఇప్పుడే మూవీకి వెళ్ళాము. ఇవాళ సంక్రాంతికి వస్తున్నాము. అక్కడికి వెళ్ళేసి వచ్చేటప్పుడు కేమార్ట్లో పని ఉందని ఇక్కడికి వచ్చాం. సో నాతో పాటు మీరు వచ్చేయండి. నేనేం షాపింగ్ చేస్తానో చూడండి. ఇక్కడ ఏమన్నా స్పెషల్గా ఉంటే మీతో షేర్ చేస్తాను. అండ్ మీరు నన్ను కిచెన్లో కొన్ని ప్రోడక్ట్స్ అడుగుతారు కదా ఎక్కడి నుంచి అని, కొన్ని అయితే కేమార్ట్లో కూడా తీసుకుంటాను. సో అవి కూడా చూపిస్తాను ఇక్కడ ఉంటే, స్టాక్ ఉంటే కనుక. చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా. సో ఇవాళ కూడా ఉంది వర్షం, బట్ ఇప్పుడైతే లేదు. చాలా చల్లగా ఉంది. లోపలికి వెళ్ళిపోదాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ స్టోరే కాదు, Sydney లో ఇంకొన్ని స్టోర్స్ 24 అవర్స్ ఓపెన్లోనే ఉంటాయి. ఇక్కడ జనరల్గా షాపింగ్ అవర్స్ అంటే మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటాయి. ఆఫ్టర్ 5 వస్తే మీకు షాపింగ్ చేసుకోవడానికి ఏముండవు, ఓన్లీ గ్రోసరీస్ రిలేటెడ్ మాత్రమే 9-10 వరకు ఉంటాయి. బట్ వీక్లీ వన్స్ ఒక్కరోజు మాత్రం షాపింగ్ డే అని చెప్పేసి నైట్ 9-10 వరకు ఉంటాయి అనమాట. మోస్ట్లీ అందరూ ఆ రోజు షాపింగ్ చేసుకుంటారు. కుదరని వాళ్ళు ఇంకేమైనా కావాలంటే ఇలాంటి స్టోర్స్ ఎలానో 24 అవర్స్ ఓపెన్ కాబట్టి ఇక్కడికి వచ్చి చేసుకుంటారు. మాకు ఎంటర్ అవ్వగానే క్లియరెన్స్లో మిర్రర్ కనిపించింది. నాకు మిర్రర్ అయితే భలే నచ్చేసింది. నార్మల్ ప్రైస్ $10, ఇప్పుడు $5 పెట్టారు. కేమార్ట్లో సెంటెడ్ క్యాండిల్స్ చాలా బాగుంటాయి. నేను ఇంకా ఇంకొంచెం ముందుకెళ్ళాక అన్నీ చూపిస్తాను. అండ్ ఈ షాప్లో ఏది కొన్నా సరే క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, లైఫ్ టైం వస్తుంది అనమాట. నేనైతే 4-5 ఇయర్స్ క్రితం కొన్నవి స్టిల్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. ఇంకా బోర్ కొట్టి తీసేయాలి తప్పితే ప్రోడక్ట్ ఏం డ్యామేజ్ ఉండదు. Australia లో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా మారిపోయింది. స్పెషల్గా అయితే Sydney. నేను 3 ఇయర్స్ క్రితం ఒక వీడియో చేశాను, అప్పటికి ఇప్పటికి చాలా మారింది. బట్ ఏది మారంది ఏదన్నా ఉంది అంటే ఈ కేమార్ట్లో కొన్ని స్టఫ్ అనమాట. అప్పుడు $1, ఇప్పుడు $1 అనమాట. కొన్ని అయితే చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. అందుకే అందరికీ కేమార్ట్ అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరి ఇంట్లో కేమార్ట్వి చిన్నవో పెద్దవో ఏదో ఒకటి అయితే ఉంటాయి. ఇది చూసారు కదా, మనం జల్లెడ పట్టుకుంటాం కదా పిండి, అదే డిఫరెంట్ మోడల్ అనమాట. కప్ టైప్లో వచ్చింది. లోపల పిండి వేసేసి హ్యాండ్ అలా పుల్ చేస్తూ ఉంటే పిండి జల్లెడవుతుంది. సో కొత్త కొత్త మోడల్స్ అనమాట. లైఫ్ చాలా మారిపోయింది. ఒక 10 ఇయర్స్ క్రితంకి ఇప్పటికి లైఫ్ ఎంత ఈజీగా లీడ్ చేయాలి, కష్టపడకుండా అంటే సింపుల్గా ఎలా అవ్వాలనేది అన్నీ కొత్త కొత్తవి కనిపెడుతూ ఉన్నారు. స్టీల్వి ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్, క్వాలిటీ అయితే నాకేం నచ్చదు. ఇక్కడ చూసారు కదా, ఈ చాపింగ్ బోర్డ్ నాకు చాపింగ్ బోర్డ్ కాదు, మనం తురుముతాం కదా కటింగ్ బోర్డ్ లాగా కట్ చేసుకోవచ్చు. అలానే తురుముకోవాలంటే కింద స్టోరేజ్ కూడా వచ్చింది. అండ్ మీరందరు నన్ను నా ఆర్గనైజర్స్ కానీ స్టోరేజ్ కంటైనర్స్ అడుగుతారు కదా గ్లాస్వి, అవన్నీ నేను అమెజాన్లో తీసుకున్నాను. తీసుకొని 4-5 ఇయర్స్ అవుతుంది. అది కూడా 6 ప్యాక్ 8 ప్యాక్ అలా ఆఫర్లో ఉంటాయి కదా, అప్పుడు తీసుకున్నాను. నాకు ఇక్కడివి చాలా బాగా నచ్చాయి. ఎప్పుడైనా గ్లాస్ మీద ఇలా స్ట్రైట్ లైన్స్ అలా వస్తే చూడ్డానికి కొంచెం క్లాసీగా రిచ్ లుక్ ఉంటుంది. బట్ బాగున్నాయి కానీ నాకు లిడ్ అసలు చాలా లూజ్ ఉంది. మనం గ్రోసరీ స్టోర్ చేసుకునేటప్పుడు ఎక్కువ లిడ్ టైట్గా ఉండాలి, గాలి అలా పోతే పాడైపోతాయి కదా, అందుకని. సో ఇక్కడైతే ఫ్రిడ్జ్ ఆర్గనైజర్స్ చాలా బాగుంటాయి, కానీ నేనైతే వాడలేను. ఎందుకంటే నా ఫ్రిడ్జ్లో 2 అరల నిండా ఇండియా నుంచి వచ్చిన పచ్చళ్ళు, కారాలు, ఇంకా ఏంటి పసుపు, ఇంకా రకరకాలు ఉంటాయి. సో కాబట్టి నాకు వీటి మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా ఇలా 2 కూడా వస్తాయి అనమాట. ఒకవైపు ఏమో కరివేపాకు, ఒకవైపు కొత్తిమీర, అలా కూడా సేవ్ చేసుకోవచ్చు. టిష్యూలు అవి వేసే పని లేకుండా వాటర్ కిందకి వెళ్ళిపోతాయి. సో అది నాకైతే ఫ్రిడ్జ్ ఇంట్రెస్టే పోయింది ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే అసలు ఆర్గనైజ్ చేద్దామన్నా నా వల్ల కాదు. ఎందుకంటే 2 ర్యాక్స్ నిండా కూడా ప్యాకెట్సే ఉంటాయి, ఇంకేం ఆర్గనైజ్ చేస్తాం చెప్పండి. అండ్ లాస్ట్ టైం ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేసినప్పుడు ఈ బాస్కెట్స్ ఎక్కడ తీసుకున్నారని అడిగారు కదా, నేనైతే టార్గెట్లో తీసుకున్నాను, బ్లాక్వి తీసుకున్నా. బాగుంటుంది ఆనియన్స్ పొటాటోస్ వేసుకోవడానికి. ఇందులో వైట్ కలర్ కూడా ఉంది. వైట్ కలర్ అయితే ఒకసారి ఆనియన్స్ పొటాటోస్ పాడైపోతే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, బ్లాక్ అయితే అంత కనపడదు, అందుకని చెప్పి నేను బ్లాక్ది తీసుకున్నాను. కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది వైట్ అయితే. అండ్ ఇక్కడ రకరకాల స్టోరేజ్ ఉంటాయి, ప్లాస్టిక్వి ఉంటాయి, గ్లాస్వి అన్నీ ఉంటాయి. బట్ ఈ మధ్య నేను ప్లాస్టిక్ కొనట్లేదు, ఇంతకుముందు ఉన్నవే చిన్నగా అవి కూడా క్లియర్ చేయాలని చూస్తున్నాను, మంచిగా గ్లాస్కి స్టీల్కి వెళ్దామని చెప్పేసి. అండ్ ఇవి ఫుడ్ సర్వింగ్ బౌల్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి, ఎయిర్ టైట్ అనమాట. మళ్ళీ కుక్ చేసుకున్న ఫుడ్ ఇందులో స్టోర్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మైక్రోవేవ్ సేఫ్ అండ్ అలాంటి డిష్ వాషర్ సేఫ్ కూడా. నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు అడిగారు కదా, టార్గెట్లో తీసుకున్నాను. ఇప్పుడు కేమార్ట్ టార్గెట్ సేమ్ అయిపోయింది, సేమ్ స్టఫ్ దొరుకుతుంది. నేను కేమార్ట్కి వచ్చి అసలు ఎన్ని రోజులైంది ఈ మధ్య, ఎందుకంటే టార్గెట్ దగ్గరలో ఉంటుంది మాకు. ఆ టార్గెట్కి వెళ్తే సేమ్ కేమార్ట్లో స్టఫ్ దొరుకుతుంది. మీకు చెప్పా కదా, గ్లాస్ మీద ఇలా లైన్స్ వస్తే కొంచెం లుక్ బాగుంటుంది, క్లాసీగా అనిపిస్తుంది కదా. ఇంతకుముందు వచ్చినప్పుడు నాకు కనిపించలేదు, కొత్తగా వచ్చినట్టున్నాయి. అవి కూడా స్టాక్ కూడా రెండే ఉన్నాయి, ఒకటి ఒక సైజు ఇంకోటి ఒక సైజు ఉన్నాయి. ఇంకేమన్నా దొరుకుతాయేమని చూస్తున్నాను. నేను మెయిన్ ఇప్పుడు కేమార్ట్కి వచ్చింది ఈ లైనర్స్ తీసుకుందామని వచ్చాను. ఈ ప్లాస్టిక్ లైనర్స్ అయితే బాగుంటాయి, క్లీన్ చేసుకోవాలన్నా వాష్ చేసుకోవాలన్నా నాకు నచ్చుతుంది, అందుకని మోస్ట్లీ ఇవే తీసుకుంటాను. ఇప్పుడు నైట్ 12:30 I mean 1 అవుతుంది, నేను వచ్చి హాఫ్ అన్ అవర్ పైనే అయింది. సో నాకు కావాల్సినవి కొన్ని తీసుకొని మీతో కొన్ని షేర్ చేస్తున్నాను. క్వైట్గా ఉంటుంది, జనాలు పెద్ద ఏమి ఉండరు, ఎప్పుడో ఒకళ్ళు ఇద్దరు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. స్టోర్ మొత్తం మీద 10 మెంబర్స్ కూడా ఉండరు. నాకు పేస్టల్ కలర్స్ చాలా ఇష్టం. ఇక్కడ టోస్టర్ అసలు బ్లూ కలర్ చాలా బాగా నచ్చింది, లైట్ బ్లూ మిర్రర్ ఫినిషింగ్ ఉంది, నాకు బాగా నచ్చి చూస్తున్నాను అనమాట. సో ఇంకా ఇలా కొత్త కొత్తవి ఏవో వస్తూ ఉంటాయి, వీక్లీ వన్స్ స్టఫ్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, కొత్త కొత్తవి వస్తాయి. నాకు క్లీనింగ్కి కావాల్సినవి చూస్తున్నాను. ఇవి మనకి సీలింగ్ క్లీనింగ్కి చాలా యూజ్ అవుద్ది అనమాట. ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు.
చాలా బాగుంది, వైట్, ప్యూర్ వైట్లో. అండ్ నేను ఒక 6-7 మంత్స్ క్రితం లాండ్రీ బాస్కెట్ కోసం అన్ని స్టోర్స్ తిరిగాను, నాకు ఎక్కడా కనిపించలా. ఫైనల్లీ బిగ్ డబ్ల్యూలో ఇలాంటి సిమిలర్ మోడలే తీసుకున్నాను. ఇప్పుడు చూసారా కేమార్ట్లో ఎన్ని ఉన్నాయో. రౌండ్ బాస్కెట్స్ కన్నా ఇలాంటివి అయితే కొంచెం ప్లేస్ తక్కువ ఆక్యుపై చేస్తాయి కదా. అండ్ ఇక్కడ చూసారా స్టోరేజ్ వే విత్ లిడ్ ఉన్నాయన్నమాట. అండ్ మన గ్రోసరీస్ కానీ జ్యువెలరీస్ అలా ఏవైనా స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి. లిడ్ ఉంటే డస్ట్ పట్టదు. ఇక్కడ Australia లో చూస్తే పొల్యూషన్ అలా ఏముండదు కానీ బట్ ఎక్కడి నుంచి వస్తుందో విపరీతమైన డస్ట్ ఉంటుంది. వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటే వస్తానే ఉంటుంది. నేను ఈ హ్యాంగర్ ఇంతకుముందు చూడలేదు, బయట వీడియోస్లో అలా చూశాను కానీ కేమార్ట్లో ఫస్ట్ టైం కనిపించింది, తీసుకున్నాను. అండ్ మీకు ఒక స్టోరీ చెప్తా. నేను 5 years క్రితం వచ్చాము Australia. ఫస్ట్ మేము ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు చైతన్య మేము మోస్ట్లీ అన్ని కేమార్ట్లోనే తెచ్చుకున్నాము, ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ కదా. ఫస్ట్లో ఫ్యామిలీ పెడుతున్నప్పుడు అందరికీ తెలుసు కదా కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే. మేము అప్పుడు కొన్న మైక్రోవేవ్ ఇప్పటికీ రన్ అవుతుంది అంటే నమ్ముతారా? నమ్మండి, 5 years పైనే అవుతుంది. ఇంటికి వచ్చాక మంచి బ్రాండ్ కొందామని అడిగాను, బట్ చైతన్య అది ఉంది కదా నడుస్తుంది కదా అన్నాడు. సో నేను తొందరలో కోరుకుంటున్నాను అది పాడవాలి, మా హస్బెండ్ నాకు కొత్తది కొనివ్వాలి అని చెప్పేసి. సో 6 years అవుతుంది కదా, ఇంకేం వాడతాం చెప్పండి. సో నాకైతే కొంచెం బోర్ కొట్టేసింది, ఎందుకంటే టైర్డ్ అయిపోయాం. మూవీకి వెళ్ళాము, 3 hours కూర్చొని మళ్ళీ షాపింగ్ అంటే అందులో నైట్ టైం కదా, 12:30 దాటింది. సో బట్ కానీ మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి ఎలానో వీడియో స్టార్ట్ చేశా కదా అని చూపిస్తున్నాను. అండ్ ఇది డిష్ వాషర్ మ్యాగ్నెట్ అనమాట. సో నాకు నచ్చింది, తీసుకున్నాను. ఇంకా రకరకాలు ఉన్నాయి, స్పాంజెస్ అవి క్లీనింగ్వి కానీ అవి US dollar అనుకుంటా ఇది, బ్యాంక్ కార్డ్స్ అవి ఉన్నాయి. ఇలాంటివి చూస్తే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ $2-3. ఇవి చూసినప్పుడు ఫస్ట్ నేను హోమ్ డెకర్ సైకిల్ ఏమో అని అనుకున్నా, తర్వాత మళ్ళీ అంటే నిద్రమత్తులో ఉన్నా మళ్ళీ కళ్ళు తుడుచుకొని చూస్తే అది పిజ్జా కటర్ అనమాట. ఏంటో రకరకాలు ఇది కూడా అంతే, ఫ్రైస్ షేప్లో ఉన్నాయి కదా, ఇది కూడా మ్యాగ్నెట్ ఉంది, మనం ఫ్రిడ్జ్కి స్టిక్ చేసుకోవచ్చు. క్లిప్స్ ఉంటాయి కదా, మనం సగం వాడేసి చిప్స్ ప్యాకెట్ పెట్టుకునే క్లిప్స్ అనమాట. సో నాకు అప్పుడే కాదు ఇప్పుడు కూడా నిద్ర వస్తున్నట్టుంది, కొన్ని మాటలే రావట్లేదు. ఇంకా చాలా ఉంటాయి స్టోరేజ్ యూనిట్. మా ఇంట్లో ఒక స్టోరేజ్ యూనిట్ ఉంది, అది కూడా కేమార్ట్లోనే తీసుకున్నాం. మీకు ఒకటి చెప్తాను, కొన్ని ఇన్ స్టోర్ అయితే అవైలబుల్ ఉండవు కానీ బట్ ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి అనమాట. అలా చెక్ చేసుకోండి. కొన్ని ఆన్లైన్లో అవైలబుల్ లేకపోతే ఇన్ స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. నియర్ బై స్టోర్లు కాకుండా ఒక 2-3 స్టోర్స్లో అలా చెక్ చేసుకోండి. ఇక్కడ మేకప్వి బాగా నచ్చాయి. నాకు అసలు వైట్ అంటే ఇంతకుముందు అసలు ఇష్టం ఉండేది కాదు, బట్ వైట్ మెయింటైన్ చేయడం కష్టం అని ఫీల్ అయ్యేదాన్ని కానీ బట్ వైటే ఈజీ అనమాట. ఇక్కడ బ్లాక్ బ్రౌన్ ఏది కొనుక్కోకండి ఫర్నిచర్, ఎందుకంటే డస్ట్ ఈజీగా కనిపిస్తుంది, వైట్ అయితే కనపడదు కదా. నాకు ఈ ఫ్లవర్ మిర్రర్ చాలా బాగా నచ్చింది. అది ఇందులో లైట్ కూడా ఉంది, ఇది ఛార్జింగ్ అనమాట. క్యూట్గా అనిపించింది కానీ బట్ $20 అలా ఉంది. అండ్ మీరు ఇండియా వెళ్తున్నా కూడా ఎక్కువ నేను తీసుకెళ్లే బ్లాంకెట్స్ ఇవే. ఇవైతే లైట్ వెయిట్ బట్ ఎంత సాఫ్ట్గా ఉంటాయో అలానే వామ్గా కూడా ఉంటాయి. ఒకసారి అనుకుంటాం పల్చగా ఉంటాయి కదా చలి ఏం ఆపుతాయి అని చెప్పేసి, బట్ చాలా వామ్గా అనిపిస్తుంది. ఇంకా చాలా ఉంటాయి, చాలా రీజనబుల్. ఇండియా వెళ్ళే వాళ్ళు ఇలా అన్నీ తీసుకోవచ్చు చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో. ఒకప్పుడు ఒక్కదాన్నే షాపింగ్కి వెళ్ళాలంటే ఏదో భయం భయంగా అనిపించేది. ఎప్పుడు చైతన్యాన్ని తోడు తీసుకొని వెళ్ళేదాన్ని. ఒక్కసారి తను వర్క్కి వెళ్ళినా నైట్ 8 తర్వాత అలా ఏమైనా కావాలంటే ఇద్దరం వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా ఇద్దరమే వెళ్తాం కానీ బట్ మోస్ట్లీ నాకు ఏంటంటే ఇంతకుముందు భయం ఉండేది కదా, ఆ భయం పోయింది. ఇప్పుడు ఎక్కడికైనా ఒక్కదాన్నే హ్యాపీగా వెళ్తాను. ముందు నా కంపెనీ నేను ఎంజాయ్ చేయడం నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చాక. ప్రతిసారి మనకి ఎవరు తోడు ఉండరు కదా. ఇక్కడ ఈ పిల్లో అయితే నాకు అసలు ఎంత బాగా నచ్చిందో, సాఫ్ట్ పిల్లో. అండ్ ఇప్పుడు నా ఫేవరెట్ సెక్షన్కి తీసుకెళ్తాను. ఇక్కడ మీకు సెంటెడ్ క్యాండిల్స్ బాగా నచ్చుతాయి అని చెప్పాను కదా, సో ఆ సెక్షన్కి వచ్చేసాము. చైతన్యకేమో బోర్ కొడుతుంది, సరే అని చెప్పేసి తను వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడంట దగ్గరలో, తనతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. సో నేనేమో నా షాపింగ్ చేసుకుంటున్నాను. వీడియోకి ఏమైనా కావాలంటే పిలవమన్నాడు. బట్ నేను ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది, చెప్పాను కదా. నేను ఇప్పుడు లైఫ్లో ఎవరి మీద ఒకళ్ళ మీద ఆధారపడాలి, ఒకళ్ళు ఉంటేనే వీడియో తీయాలి, ఒకళ్ళు ఉంటేనే బయటకు వెళ్ళాలి అలా అనేది నా లైఫ్లో నుంచి తీసేశాను. నేను ఏదైనా మనం చేయగలం, మనం వెళ్ళగలం అనని నేర్చుకోవాలి. ఇంతకుముందు వీడియోలకైతే చేతన హెల్ప్ తీసుకునేదాన్ని, బట్ ఇప్పుడు ఎందుకు ట్రబుల్ చేయడం, తన్నైనా మనం ఓన్గా తీసుకుందామని చెప్పేసి కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ నేర్చుకొని ఈ వీడియో మొత్తం నేనే తీసుకున్నాను. ఒక్క చోట అనుకుంటా చైతన్య కొంచెం హెల్ప్ చేశాడు. ఆ రిమైనింగ్ మొత్తం అక్కడ పెట్టో ఇక్కడ పెట్టో ఏదో చోట కెమెరా పొజిషన్ పెట్టి నేర్చుకున్నాను. సో ఇలా ఏంటంటే ఎప్పుడూ లోన్లీగా ఉన్నాము, బోర్ కొడుతుంది అలా అనుకోవద్దు. ఏదో ఒకటి కొత్త విషయాలు నేర్చుకోండి. నేర్చుకొని దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టామనుకో ఆ బోర్ కానీ అలా ఏముండదు. నేను ఏదేదో చెప్తున్నా కదా. సో నేనైతే ఇక్కడ సెంటెడ్ క్యాండిల్స్ చూస్తున్నాను. ఇవి చూసారా, నాకు తెలిసి ఒక 1 కిలో ఉంటాయేమో. అసలు ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో, డిఫరెంట్ ఫ్లేవర్స్లో బాగా అనిపించాయి. ఇవైతే పాట్స్ చూస్తున్నాను. కేమార్ట్లో పాట్స్ అసలు కొనొద్దు, కొంచెం ఎక్స్పెన్సివ్. చిన్న పాట్సే చాలా ప్రైస్ చెప్తారు. ఇప్పుడు టైం చెప్తున్నా మీకు, నా కష్టం చూడండి, టైం చెప్తా ఎంత అయిందో.
టైము 1:21 అవుతుంది. ఇప్పుడేం తాగుతున్నావు నాన్న?
Tea.
Night 1:21, I mean next day morning already 1:20 AM. ఇప్పుడు టీ తాగుతున్నాడు.
మా ఫ్రెండ్ తెచ్చాడు.
ఎవరు తెచ్చిచ్చారు?
మా ఫ్రెండ్ తెచ్చాడు, అక్కడ ఉన్నాడు.
అక్కడ ఉన్నాడా? సో వాళ్ళని చూపించాం మేము. Tea fans and coffee fans comment down. నీకేది ఇష్టం, టీనా కాఫీనా? ప్రజెంట్ టీ కదా, అంతకుముందు కాఫీ, ఇప్పుడు tea.
ప్రజెంట్.
Okay, enjoy.
తను తెచ్చాడు metro.
Black town metro ఏమిటి? కార్డమమ్ ట్రీ కదా.
కాటమంటే.
బా, దానికి ఎంత ఫ్యాను.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, ఇంకా మేము కూడా షాపింగ్ అయిపోయింది. సో నేను అసలు 1 or 2 items తీసుకుందామని వచ్చాను. అది కాస్త వీడియో చేద్దామని చెప్పేసి అది కాస్త ఇంకొన్ని అయితే కొన్నాను. నేను ఏం కొన్నానో చూపిస్తాను. సో నేను ఇంక తర్వాత వీడియో షూట్ చేయలేదు, మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే అనమాట. మీకు చెప్పా కదా ఫస్ట్లో మిర్రర్ చూసాను, నాకు మిర్రర్ అయితే చాలా బాగా నచ్చింది. సో $5 కదా అని చెప్పి తీసుకున్నాను. నాకైతే అసలు ఎంత బాగుందో మిర్రర్ ఫినిషింగ్ వచ్చి చాలా క్లాసీగా అనిపించింది. నేను ఎక్కడైనా మా ఇంట్లో ఒక చోట సెట్ చేసి వీడియో లాస్ట్లో చూపిస్తాను ఎక్కడ సెట్ చేశానో. అండ్ చూపించా కదా, ఈ హ్యాంగర్ నాకు చాలా బాగా నచ్చింది. మనవి స్కార్ఫ్స్ కానీ క్యాప్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు, ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అది కూడా కుదిరితే నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా షేర్ చేస్తాను. మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. అండ్ నేను మెయిన్ వచ్చింది వీటి కోసం అనమాట. ఇది స్టెప్ ఆర్గనైజర్ అనమాట. మనకి వెనకున్నవి ఒకే లెవెల్లో ఉంటే తీసుకోవడం కష్టం ఉంటుంది కదా, ఒకదాని మీద ఒకటి అలా పెట్టుకోవచ్చు. సో ఇది నా ప్యాంట్రీ రూమ్ కోసం తెచ్చుకున్నాను. మరి నా స్టోరేజ్ అయితే సెట్ అవుతాయి, బట్ సెట్ అవుతాయో లేదో చూడాలి. ఎప్పుడైనా రిటర్న్ తీసుకుంటారు, ఏ ప్రోడక్ట్ అయినా మీకు రిసీట్ ఉంటే ఒక 6 మంత్స్ తర్వాత అయినా హ్యాపీగా రిటర్న్ తీసుకుంటారు. బట్ నాకు సెట్ అవుతాయి, నేను మెజర్మెంట్స్ చూసే తెచ్చుకున్నాను. అండ్ మీకు ఈ గ్లాస్ జార్స్ ఫ్రంట్లో మీన్ స్టార్టింగ్లో చూపించా కదా, నాకు బాగా నచ్చాయి. బట్ కాకపోతే నాకు 2 దొరికాయి, అది కూడా ఒకటి బిగ్ సైజు ఒకటి స్మాల్ సైజ్ దొరికింది. సరే నాకు నచ్చాయి కదా అని తీసుకున్నాను. నేను ఎక్కువ చికెన్ మ్యారినేషన్ చేసుకోవడానికి, ఇంకా కొన్నిసార్లు పిండి అలాంటివి పెట్టుకోవచ్చు వీటిలో, ఫ్రెష్గా ఉంటాయి, ఎయిర్ టైట్ కాబట్టి ఎక్కువ డేస్ అనిపిస్తుంది. ఇంకోటి సెకండ్ ఇది అనమాట, ఈ చిన్నది దొరికింది. అండ్ లైనర్ ఒకటి తీసుకున్నాను. అండ్ క్యాండిల్స్ మీకు చూపించాను కదా, నాకు స్ట్రాంగ్ ఫ్లేవర్ అయితే నచ్చవు, ఏదైనా కొంచెం మైల్డ్గా సింపుల్గా ఉండే ఫ్లేవర్స్ నాకు ఇష్టం. నాకు ఈ రెండు అలా అనిపించి ఈ రెండు తీసుకున్నాను. ఇవి కూడా $1 $2 అలా పడినట్టుంది నాకు. ఇది డిష్ వాషర్ మ్యాగ్నెట్, ఇంతకుముందు చూపించా కదా, వెనక మ్యాగ్నెట్ ఉంటుంది, ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. బాగుంది, నచ్చిందని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా అంతే, $1 $2 పడింది నాకు. క్లీన్ డర్టీ అలా పెట్టుకోవచ్చు కదా. అట్లీస్ట్ ఒకసారి చైతన్య, నాకు కుదరపోయినా చైతన్య ఒకసారి డిష్ వాషర్ లోడ్ చేస్తాడు, అప్పుడైనా తనకు తెలుస్తుంది కదా అని పెట్టాను. సో ఫైనల్లీ ఇంకొన్ని తీసుకున్నాను, చిన్న చిన్నవే, బట్ కొన్ని ఉపయోగపడేవి మాత్రమే మీకు చూపించాను. ఈ మిర్రర్ ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా మా బెడ్రూమ్లో వేరే రూమ్లో ఇలా అయితే నేను సెట్ చేశాను. ఎలా ఉన్నాయి నా వీడియోస్, మీకు నచ్చాయా? నాకు తెలుసు మీ అందరికీ నచ్చుతున్నాయి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, కొంతమంది కామెంట్ చేయకపోయినా మీరు మనసులో అనుకుంటారు కదా ఈ అమ్మాయి వీడియోస్ బాగున్నాయి నచ్చాయి అని అనుకున్నప్పుడు అలా ఒక లైక్ చేయండి. అప్పుడు ఎక్కువ వ్యూ వెళ్తే మనం ఎక్కువ వీడియోలు చేద్దాము. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.